హాయ్ అండి, మా దృశ్యాలను వీక్షిస్తున్న ఎందరో మహానుభావులకి అందరికీ వందనాలు. మరొక పాత వస్తువుతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పూరీలు కుట్టే టైంలో వాడేటువంటి సూరి దబ్బలం అనమాట. ఈ దబ్బలం పాత్ర ఎంతో ప్రాధాన్యత వహించేది పూరీలు కుట్టే టైంలో. ఈ కాలం జనరేషన్కి ఇది అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు పూరీలు కుట్టే విధానం ఎక్కడ చూసి ఉంటారు ఇప్పుడు జనరేషను. సూరి దెబ్బ అంటే ఇలా ఒక రాడ్ అనమాట, కమ్మిలాగా ఉంటుంది. చూడండి, హోల్ కనిపిస్తుంది కదా ఇట్లా. తర్వాత ఇక్కడ పిడి చూడండి, మనకి అంటే మొద్దుగత్తే కొడమలకి అట్లా ఉంటుంది కదా, అట్లాగే దీనికి కూడా ఒక పిడి రాడ్ ఉంటుంది. దీన్ని సూరిదెబ్బ అంటారు. ఇప్పుడు జనరేషన్కి తెలియదు సూరిదెబ్బ అంటే, కానీ నైంటీస్ ఎయిటీస్ జనరేషన్ వరకు సూరిదెబ్బ అంటే ఒక అవగాహన వాళ్ళందరికీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పూర్లు టైం నుంచి వచ్చుంటారు కాబట్టి బాగా ఎక్కువ శాతం. సూరిదెబ్బ డెబ్బై సంవత్సరాల కాలం నాటిది, అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం కాలంలో తయారు చేసింది అనమాట ఇది. చూడండి ఎంత ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉంది, కొంచెం తుప్పుపట్టినట్టుందా కానీ ఏం పాడవలేదు, బాగా గట్టిగా ఉంది. చూడండి, కావాలంటే రెండు మూడు సార్లు దీన్ని వాడారంటే కప్పు నిర్మాణం టైంలో బాగా షార్ప్నెస్ వైట్ బాగా వచ్చేస్తుంది అన్నమాట, షైనింగ్గా. అటువంటి పనితనం కలిగినటువంటి దెబ్బ అనమాట ఇది. ఇట్లా పొడిచేవాళ్ళు అనమాట, తాటాకి తాటాకి కానీ జమ్ము ఏదైనా సరే ఇట్లా పొడిచి అవతలకి వెళ్ళినప్పుడు వాళ్ళు దారం దీనికి అందించడం, కట్టి ఇట్లా చేసేవాళ్ళు అనమాట అప్పటి కాలంలో ఎక్కువగా. అప్పటి కాలంలో కాదు, ఇప్పుడు కూడా చేస్తుంటారు అక్కడక్కడ. అంటే పూర్తిగా అంతరించిపోయారు అనమాట పూరీలు నిర్మాణించడం నిర్మించడం అనమాట. ఎందుకంటే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన టైంకి ఎక్కువ కాంక్రీట్ భవనాలు సిటీలో కానీ పల్లెల్లో కానీ ఈ కాలనీలు గవర్నమెంట్ క్వార్టర్స్ ఇలాగ వచ్చాయి కదా. అందువల్ల పల్లెటూళ్ళలో ఎప్పుడైతే ఈ కాంక్రీట్ భవనాలు నిర్మించడం స్టార్ట్ అయ్యిందో పూరీలు నిర్మించడం తగ్గిపోయింది అనమాట. అప్పటి నుంచి ఈ పూరీలు కట్టే వాళ్ళు కూడా మేస్త్రి ఇటువంటి వాళ్ళు కూడా తగ్గిపోయారు అనమాట. ఎవరో రేరుగా అక్కడక్కడ కొన్ని దగ్గరలో అవసరమైతేనే పూరీలు నిర్మించడం జరుగుతూ ఉంది. అంటే దీ దీని అవసరం అనేది తగ్గిపోయింది అనమాట. కానీ అసలు ఏంటి ఈ పరికరం అనేది నేటి జనరేషన్ తెలియదు. అందుకని మనం వీడియో అయితే చేస్తూ ఉన్నాం. చూడండి, ఇది పాతకాలం నాటి సూర్యదెబ్బ అనమాట. దీని వయసు డెబ్బై సంవత్సరాలు సుమారు ఇప్పటికి పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో తయారు చేసింది అనమాట. మన పెద్దలు మనకి ఇచ్చారు దీన్ని. సో ఇటువంటి పాతతరం నాటి వస్తువు మీ ఇంట్లో కానీ ఉంటే మనకి కామెంట్లో పెట్టండి. మీరు కానీ చూసి ఉన్నా కానీ కామెంట్లో పెట్టండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అది విషయం. మరి మరొక పాతతరం నాటి వస్తువుతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.